Welcome to Metro Udayam News. Greater Warangal Municipal Corporation నలభై మూడవ పరిధిలోని టీచర్స్ కాలనీలో అభివృద్ధి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముప్పై సీసీ కెమెరాలను నేడు కొబ్బరికాయ కొట్టి వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ప్రారంభించారు. తొలుత ఎమ్మెల్యేను టీచర్స్ కాలనీ వాసులు డప్పులతో, మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. అనంతరం టీచర్స్ కాలనీ వాసులు ఎమ్మెల్యే నాగరాజు, ఏసీబీ వెంకటేష్, స్థానిక సిఐ రమేష్, ఎస్ఐ కృష్ణవేణి మొదలగు వారిని శాలువాలతో సత్కరించారు. అనంతరం సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరించిన దూలం అనిల్ గౌడ్, కాలనీ సభ్యులు ఎమ్మెల్యే నాగరాజు శాలువాతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో స్థానిక corporator Eduru Aruna, Victor contestant corporator Madugula Raj Kumar, youth అధ్యక్షుడు చెవు శివరామకృష్ణ, జిల్లా నాయకులు కొమరవెల్లి, స్థానిక కాలనీ అధ్యక్షుడు దూలం అనిల్ గౌడ్లతో పాటు ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
నాగరాజు గారి నాయకత్వం, ఎమ్మెల్యే నాగరాజు గారి నాయకత్వం, నాగరాజు గారి నాయకత్వం.
బహుశా సీసీ కెమెరాలు పెట్టుకోమంటే చాలా ఇబ్బంది పడుతుంటారు జనరల్గా. ఎందుకంటే నేను ముప్పై ఐదు సంవత్సరాలు చేసాం. లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి సీసీ కెమెరాల మీద బ్రోకెన్ విండో థియరీ అంటారు. ఇది బ్రోకెన్ విండో థియరీ.
అది బ్రోకెన్ విండో థియరీ ప్రకారంగానే ఈ యొక్క సీసీ కెమెరాలు ఏర్పాటుకు మన తెలంగాణ ప్రభుత్వంలో స్టార్ట్ అయినాయి. అందులో ప్రధానంగా మాజీ డీజీ గారు మహేందర్ రెడ్డి గారు, వారి యొక్క, ఎందుకంటే వారు చాలా విజ్ఞులు, వారి ఆధ్వర్యంలో ఇది స్టార్ట్ అయింది. బ్రోకెన్ విండో థియరీ అంటే యుఎస్లో విపరీతంగా నేరాలు జరిగేది. ఒక కాలనీలో బాగా కొట్టుకోవడం, మర్డర్లు జరగడం, అన్ని వ్యసనాలకు లోబడి గంజాయి, డ్రగ్స్, అలాంటి ప్రదేశాన్ని పోలీసులు ఛేదించాలి, ఎలా ఛేదించాలి అనే పైన విశ్లేషించినాక సీసీ కెమెరాలను అక్కడ మొదలుపెట్టింది. సో దాని ద్వారా ఈ యొక్క సీసీ కెమెరాలు ఎంత చాలా దాంతో క్రైమ్ క్రైమ్ కంట్రోల్ అయిపోయింది. టోటల్ క్రైమ్, మర్డర్స్, ఈ యొక్క మాఫియా, గాంజా, డ్రగ్స్, మర్డర్స్ అలాంటివన్నీ కూడా విపరీతమైన నేరాలతో ఉన్న నగరం ఒక్కసారే ప్రశాంతతగా ఏర్పడ్డది. సో ఆ కాన్సెప్ట్తో మన తెలంగాణ రాష్ట్రం వచ్చినాక పోలీస్ వ్యవస్థ ముఖ్యంగా దాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని, నేను మొన్నటి వరకు ఎమ్మెల్యే కాకముందు కమిషనర్గా నిజామాబాద్ చేసినప్పుడు కమాండ్ కంట్రోల్ కట్టేయడం జరిగింది.
మీటింగ్లో ఉన్నాం మామనూరు మామనూరు ఆరు గంటలకు సాయంత్రం ఆరు గంటలకు
నా ఆధ్వర్యంలో అక్కడ సుమారుగా ఒక మూడు వందల యాభై కెమెరాలు ఇన్స్టాల్ చేసి వచ్చాను.
ఉంటాడు ఉంటాడు.
అది ఇప్పటికీ ఒక చిరస్థాయిగా ఉండిపోయింది నిజామాబాద్లో. అంటే కమిట్మెంట్ టు the society, దీన్ని ఏమంటారంటే సొసైటీకి కమిట్మెంట్ అంటే సొసైటీని ఏ విధంగా మనం రక్షించాలి, సొసైటీలో ఏ విధంగా మనము అభివృద్ధి దిశగా తీసుకుపోవాలనే థీమ్ అనేది ఈ యొక్క లక్ష్యం. సీసీ కెమెరా అంటే ఒక మనం ఎంత కష్టపడ్డా, ఎంత డ్యూటీ కమిట్మెంట్ చేసినా కూడా మనం మానవ సహజులం కాబట్టి ఒక క్షణమన్నా కన్ను మూసుకుంటాం. కూర్చొని నిలబడ్డా కూడా ఒక క్షణం కన్ను మూసుకుంటాం. ఆ సెకండ్లో ఏదన్నా జరగచ్చు. కానీ సీసీ కెమెరా అనేది నిరంతరం ప్రక్రియ, అది ఎప్పుడు కూడా అలర్ట్గా ఉంటుంది. దానికి నిద్ర ఉండదు, దానికి రెస్ట్ ఉండదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్ని క్యాప్చర్ చేస్తుంటుంది. సో అలాంటి గొప్ప నిర్ణయం ఇది ఈ కాలనీలో, టీచర్ కాలనీలో తీసుకు అందులో సోదరుడు అనిల్ ముందుకు రావడం, వారు అధ్యక్షత వహించాక నేను పెట్టిస్తా అని ప్రామిస్ చేసి సుమారుగా మూడు లక్షలకు పై చిలుకు ఉంటుంది దాని ఖర్చు నాకు తెలిసి ఇప్పుడైతే, అంతేనా అనిల్? మూడు లక్షల పైన అంటే డబ్బు ఎంతని ఉండొచ్చు, కానీ చేసే కమిట్మెంట్ ఉండాలి, ఆ గుణం ఉండాలి, ఆ యొక్క ఆ హృదయం అనేది చాలా గొప్పది. సో మన అందరం కూడా పెద్ద ఎత్తున వారికి అభినందిస్తూ చప్పట్లతోని వారికి శుభాకాంక్షలు. వీలైతే దీన్ని గేటెడ్ కమ్యూనిటీ లాగా చేసే విధంగా ఉంది నాకు తెలిసి. ఈ కాలనీకి డెడ్ ఎండ్ రోడ్ ఉంది ఉన్నట్టుంది, దీనిపైన లేదు మళ్ళీ.
సో ఇంకా ఇక్కడ నాకు తెలిసి రాబోయే తరుణంలో ఫోర్ లైన్ అవుతుంది, మర్చిపోయినా ఫోర్ లైన్ కూడా అవుతుంది మనకు. ఫోర్ లైన్ కూడా మొన్ననే హ్యామ్లో శాంక్షన్ అయింది. హసన్పర్తి నుండి హన్మకొండ వరకు, హన్మకొండ మన వర్ధన్నపేట నుండి ఖమ్మం వరకు హ్యామ్లో ఫోర్ లేన్స్ రోడ్ స్టార్ట్ అయింది. నిన్ననే మీటింగ్లో వంద ఫీట్ల రోడ్, రెండు వందల టూ హండ్రెడ్ ఫీట్. సో అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, జరుగుతూనే ఉంటుంది. ఎంత చేసినా కూడా విపక్షాలు ఎప్పుడు కూడా ఏదో విధంగా మనల్ని టార్గెట్ చేసి పనిచేస్తలేరని అపవాదులు వేస్తుంటారు. కానీ